అందరికీ నమస్కారం. గత శుక్రవారం రాత్రి రామ ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి రామతీర్థం రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు వెంకటనారాయణపురం గ్రామానికి చెందిన కోనాసి యాకోబు అనే వ్యక్తి ఫుల్లుగా మద్యం సేవించి మహిళలు కాళ్ళు కడుక్కునే కుళాయిల దగ్గర పూర్తిగా నగ్నంగా బట్టలు విప్పి డ్రాయర్ మీద స్నానం చేయబోతుండగా మా దేవస్థానం నైట్ వాచ్మెన్ అయినటువంటి నాసిన ఉదయ్ కుమారు వారించి, అయ్యా బాత్రూములు బయట ఉన్నాయి, బయట స్నానం చేయండి, ఇక్కడ అందరూ మహిళలు శుక్రవారం రోజు క్రౌడ్ హెవీగా ఉంది, దానివల్ల ఇబ్బంది కలుగుతుంది, మీరు ఈ విధంగా దిగంబరంగా స్నానం చేయడం వల్ల మహిళలందరూ ఇబ్బంది పడే విధంగా ఉందని ప్రశ్నిస్తే అతన్ని కొట్టడం, నానా దుర్భాషలాడటం జరిగింది. ఆ సమయంలో దేవస్థానం చైర్మన్ గారు అయినటువంటి సురేష్ గారు, దేవస్థానం గుమస్తా గారు వెంకటేశ్వర్ల గారు, ఇంకా చాలామంది ఇక్కడే ఉన్నాము ప్రత్యక్ష సాక్షులమే. అందరి సమక్షంలో చైర్మన్ చైర్మన్ గారి ఫోన్లు ఎస్ఐ గారికి తెలియపరుస్తుండగా చైర్మన్ గారి ఫోన్ లాక్కొని చైర్మన్ గారి మీద తోయడం జరిగింది. అప్పుడున్న ఇక్కడ ఉన్న భక్తులందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి అతనికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించడం జరిగింది. ఈ క్రమంలో ఇక్కడ జరిగినటువంటి సన్నివేశంలో ప్రత్యక్ష సాక్షులు చాలా మంది ఉన్నారు, వాళ్ళని అడిగి మీరే కనుక్కోండి.